Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? నార్మల్గా మన నానమ్మ, అమ్మమ్మ లేదా మన అమ్మలు, అత్తమ్మలు వండే రెసిపీస్లో మనకంటూ ఒక ఫేవరెట్ recipe ఉంటుంది కదా, అది వాళ్ళు వండితేనే దానికి ఆ టేస్ట్ వస్తుంది. అలాంటిదే ఇప్పుడు నేను చూపించబోయే ఈ ఉలవ చింతచారు కూడా. ఇది మా అవ్వ ప్రిపేర్ చేస్తుంది, నేను కూడా హెల్ప్ చేస్తూ నేర్చుకుంటున్నా. ఫస్ట్ ఉలవలు మంచివి తీసుకొని వాటిల్లో రాళ్ళు లేదా పిచ్చి పిచ్చి గింజలు కూడా ఉంటాయి, అవన్నీ వేరేసి ఒకసారి వాష్ చేసి ఒక 3 అవర్స్ ఉడకబెట్టాలంట. ఒక 15 ఎండుమిరపకాయలని ఆయిల్ వేసి వేయించుకురమ్మని చెప్పింది. ఇప్పుడు రోట్లోకి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మిరియాలు, 2 స్పూన్స్ జీలకర్ర, పసుపు వేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి పేస్ట్లా చేసుకోవాలి. ఆ పేస్ట్ని పక్కకు తీసేసి ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసి ఆ మిరప విత్తనాలన్నీ మెదిగిపోయేలాగా నూరాలంట. ఇంకా ఉలవ గింజలు అయితే ఎర్రగా పొట్ట పగిలేలాగా ఉడకాలంట. మిరపకాయ బాగా మెదిగాక మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర, మిరియాల పేస్ట్, కొన్ని తెల్లగడ్డలు, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ ఆనియన్ వేసి అన్ని దంచేయటమే. నెక్స్ట్ ఈ పేస్ట్ అంతా తీసేసి ఉలవలు ఉడకబెట్టిన వాటర్ కొన్ని తీసుకొని దాంట్లో ఈ పేస్ట్ని మిక్స్ చేసింది. ఇప్పుడు మళ్ళీ రోట్లో కొన్ని ఉడకబెట్టిన ఉలవలు వేసి నూరుకోవాలి. ఇది మా ఫ్యామిలీలో వాళ్ళకి మాత్రమే కాదు, మా చిన్న మామ వాళ్ళకు కూడా, అంటే అవ్వ వాళ్ళ చిన్న కొడుకు చిన్న కోడలు వాళ్ళకు కూడా. అందుకే కొంచెం చాలానే ప్రిపేర్ చేస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ ఉలవ చింతచారు 2-3 డేస్ అయినా పాడవదంట. ఈ చింతచారుని అన్నంలో కంటే సంగటితో కలిపి తింటేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలాంటి చింతచారు అట్లాంటి రెసిపీస్ మీకు ఆల్రెడీ తెలుసా? చిత్తూరు సైడ్ అలా ఉన్న వాళ్ళకైతే తెలుసుంటుంది. ఈ నూరిన ఉలవల్ని కూడా తీసి ఉలవ నీళ్ళల్లో ఇంతకుముందు మనం పేస్ట్ వేసాం కదా, ఇప్పుడు ఈ ఉలవలు నూరిన పేస్ట్ కూడా యాడ్ చేసి ఉప్పు యాడ్ చేయాలి. చింతపండు వాటర్ మెయిన్ ఈ ఉలవ చింతచారుకి ముందుగానే చింతపండు నానబెట్టుకొని ఆ వాటర్ని కూడా యాడ్ చేయాలి. ఫైనల్గా ప్యాన్లో ఆయిల్, ఆవాలు, కరివేపాకు, ఆనియన్, కొన్ని ఉలవలు కూడా యాడ్ చేసి దాంట్లోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న వాటర్ని యాడ్ చేయాలి. మరి మీకు ఎలా అనిపించింది ఈ ప్రాసెస్? నచ్చింటే ఒక లైక్ చేయండి.